Good evening. లైవ్లో ఉన్న వాళ్ళకి గుడ్ ఈవినింగ్. ఎక్కడ నుండి చూస్తున్న మెసేజ్ చేయండి.
ఏం పని లేదా? లేదు బ్రదర్, లేదు. ఎందుకు, ఏమైంది బ్రదర్? హెల్త్ బాగాలేదు. చెప్పు, ఏమైంది? భలే కామెంట్ పెడతారు అందరూ. పని ఎందుకు ఉండదు బ్రదర్, ఇంటి నిండా పని ఉంటుంది. పని ఉంటుంది. ఛానలు వ్యూస్ రావట్లేదని ఒకసారి లైవ్ పెడదామని పెట్టిన అంతే. పని లేదా? పని ఉంటుంది, ఎందుకు ఉండదు? అవునా అక్క? అవును తమ్ముడు, పన్ను బాగా నొప్పులేస్తుంది. ఆలోచించుకుంటున్నా. సరే, నా ఛానల్ ఏమి ఇది కావట్లేదు, ఒకసారి లైవ్ పెడదామని చూసిన అంతే. ఇదేంటి? బ్యాడ్ కామెంట్స్ వస్తాయి మేడం, మీరు లైవ్ పెట్టొద్దు. లైవ్ పెట్టొద్దా? ఏం చేద్దాం పెట్టొద్దంటే వాచ్ అవర్స్ రావట్లేవు బ్రదర్. వాచ్ అవర్స్ రాక అసలు నేను పెట్టను, బట్ పెడదామని పెడుతున్నా అంతే. జై హో అఘోరి, నేను దేవుడిని. అఘోరి తమ్ముడు జైలు నుండి ఎప్పుడు వచ్చినావు? ఆత్మ ఏం అఘోరో ఏమో, మొత్తానికి ప్రపంచాన్ని అదేమంటారు, ఆంధ్ర తెలంగాణ ఒక ఊపు ఊపిండు మొత్తం. అలా పోయి ఉన్నాడు తమ్ముడు. సరే కానీ మీరు వచ్చినందుకు లైక్ చేయండి జరా. నాకు స్పెట్స్ ఉంటేనే కనిపిస్తాయి. అన్నీ ఛానల్స్ తిరిగి వస్తున్నా, ఒక్కొక్కరికి కామెంట్స్ చే చూస్తే ఎందుకురా ఈ లైవ్. అవునవును, అమ్మో ఆ కామెంట్స్ అసలు అంటే ఇంకా పిల్లలు ఏ ఇక అందరు మంచోళ్ళు. బ్యాడ్ కామెంట్స్ చేసినందుకు బ్యాడ్ అని అనుకోవద్దు వాళ్ళని కూడా. పెడతా అంటారు, వాళ్ళ కష్టం విలువ తెలియదు. రావడం, బ్యాడ్ కామెంట్స్ పెట్టడం.
అందుకే నేను నాకు ఇంకో ఛానల్ ఉంది. ఇంకో ఛానల్ అప్పుడు పెట్టేదాన్ని. ఇప్పుడు సిక్స్ మంత్స్ అవుతుంది. అది రన్గా అంటే వీడియోస్ రన్ అవుతున్నాయి కానీ లైవ్ రావట్లేదు. ఇక నాకు కూడా నేను అన్ని ఛానళ్ళకి వెళ్ళి సపోర్ట్ చేస్తా. అంటే లైక్ చేసి వచ్చేస్తా. ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ పెట్టినా వాళ్ళకి చెప్తా, తమ్ముడు మన పని ఏందో మనం చూసుకోవాలి, ఆ మెసేజ్ పెట్టే అంత టైం మనం ఎంత వేస్ట్ చేసుకుంటామని చెప్తా అంతే. ఇది తమ్ముడు ఏదో పని లేదా అన్నాడు, అటే వెళ్ళిపోయిండు, మళ్ళా మాట్లాడట్లేడు. అఘోరి నేను అఘోరి తమ్ముడు కూడా ఎటో పోయినట్టున్నాడు. అయినా మా అంటే లైవ్లు చేయడం కూడా ఎట్లా చేస్తానంటే అసలు ఇక ఈ ఛానల్ వలన మనకేమైనా ఇన్ ఇన్కమ్ వస్తుంది, ఇన్కమ్ వస్తుంది కాబట్టే కదా అందరూ తిట్లు తిన్నా కానీ పెడతాన్లు. ఇన్కమ్ వస్తుంది బ్రదర్. ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు నేను గంట సేపు పెట్టింది అనుకో, సబ్స్క్రైబర్ ఇప్పుడు మీరు ఉన్నారు, సరే ఈ అక్క మంచిగానే మాట్లాడుతుందని సబ్స్క్రైబర్ చేసుకున్నారు అనుకో, నాకు ఎక్కువ సబ్స్క్రైబర్ వస్తుంది. మీరు ఎప్పుడైనా నేను వీడియో పెట్టినప్పుడు మీరు లైక్ చేస్తారు, లైక్ చేయడం వల్ల వ్యూస్ వస్తా అంటే అంటే ఇంకొంతమందికి రీచ్ అవుతూ ఉంటుంది. మళ్ళీ ఈ లైవ్ గం లైవ్ ఉంటుంది కదా, ఆ టైం అనేది పెరుగుతూ ఉంటుంది. ఫోర్ థౌజండ్ టైం పెరిగితే అప్పుడు మనీ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే అప్పుడే రాదు అట్లా. అదే ఆడవాళ్ళ కష్టాలు, ఇంట్లో ఉండి ఏం చేయాలి అన్నట్టు. కానీ మరి ఓవర్గా చేస్తానులే చేయడం కూడా అంటే అనద్దు, ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి ప్రాబ్లం వాళ్ళది, అంతే కదా. ఎవరిని ఏమనేది ఉండదు, ఎవరి లైఫ్ వాళ్ళది. అయితే మా వల్ల మనీ వస్తుంది కదా, అయితే నేను కూడా <laughs> రెచ్చిపోవడం ఏముంది బ్రదర్, మీరు కూడా ఒక ఛానల్ పెట్టుకోండి. ఛానల్ అంటే మనం మనం కూడా ఒక ఛానల్ పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. మనం మంచిగా ఉన్నప్పుడు ఏదైనా సరే కష్టపడాల అట్లా. ఒకరి హాని చేయకుండా ఉంటే చాలు. నాకు ఇంకో ఛానల్ ఉంది, ఇది నార్మల్ అంటే కొంతమంది సబ్స్క్రైబర్సు. ఇంకో ఛానల్లో ఫోర్ థౌజండ్ ఉన్నారు. నేను బతిలాడను. ఏంటేమంటారు, స్టైల్ స్టైల్గా మాట్లాడు సబ్స్క్రైబర్ అవి నాకు అవసరమే లేదు. అభిమానం ఉంటే ఎవరైనా.
జస్ట్ ఏం లేదు, సపోర్ట్ అంటే ఓ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేస్తే చాలంతే. ఎవరికైనా. ఫోర్ మెంబర్స్ ఉన్నారు, ఒక్కరు కూడా లైక్ చేయలేదు. సరే ఏం కాదు లైక్ చేయకపోతే, లైక్ చేస్తే ఏంటంటే ఇంకా కొద్దిగా ఎక్కువ వ్యూస్ వస్తాయి. విలేజ్ ఎక్కడ మేడం? మాదా హైదరాబాద్. మీరెక్కడ? ఏం చేస్తారు? మీరు కూడా ఛానల్ పెట్టుకోండి. ఛానల్ పెట్టాలి. లైక్ చేసిండ్రా? Thank you, thank you. అసలు ఒక్కొక్కరు లైవ్లా అసలు వంద వందల వ్యూస్, అసలు లైక్స్ అన్నీ భలే వస్తా ఉంటాయి. కానీ ఇంకా అది స్టైల్గా మాట్లాడాలి, స్టైల్గా ఉండాలి, అంత అవసరం లేదు. హైదరాబాద్లోనా? నా ఎస్, హైదరాబాద్. ఎవరో ఫస్ట్ వచ్చి అన్నారు పని లేదా నీకు అన్నారు, మళ్ళీ వెళ్ళిపోయారు. ఎవరో తమ్ముడు. ఎక్కడ? మేము కూడా హైదరాబాద్లో ఉంటాము. అవునా అవునా, ఓకే ఓకే. ఒక లైవ్కి వెళ్ళినాం అనుకో, ఆ లైవ్లో ఇక ఆ ముచ్చట అవన్నీ వినేసరికి ten minutes, fifteen minutes, twenty minutes కూడా దాంట్లోనే ఉండే, అంటే ఎవరు మెసేజ్లు ఏం తిడతాన్లు ఏంది అని చూసి వద్దు అని వచ్చేసరికి టైం అంతా వేస్ట్, డేటా వేస్ట్, అంతా వేస్ట్. అంటే లైక్ చేసి వచ్చేస్తే ఏం కాదు. ఒకవేళ ల- ఒక సిస్టర్ లైవ్.
మైనా ఏమైనావే మన్మథమాసం అయినా ఏమైనా తీయనైన కోరిక. సాగు అల్లిక ఇక సంధి పొద్దు మేరా అందమైన తీరా. మరేమైనా నాసుకు వస్తున్నా.
నీరాలు అందమైన ఎప్పుడైనా మనసేమైనా మనసేమైనా మనసుకో. లైవ్లో మంచిగా రెడీ అవ్వాలి, స్టైల్గా మాట్లాడాలా, అప్పుడే చాలా జనాలు. సందె పొద్దు తీరు అందమైన చలిగాలి ఎప్పుడైనా ఎవరేమైనా. మంచుకు వస్తా. ఇంత పిచ్చి ఉంటే ఎవరు రారు, రాకపోయినా పర్వాలేదులే, మనకొద్దు స్టైళ్ళు, స్టైల్తోని లైక్ చేయనని అడుక్కోవడం. ఇష్టం ఉంటే లైక్ చేస్తారు, లేకపోతే లేదు.